విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా అయితే ఇది బందర్ రోడ్ కి దగ్గరగా ఒక మంచి ప్రెసెంట్ లొకేషన్ లో సేల్ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ పక్క వాస్తు ఫుల్ ఎమ్యూనిటీస్ తో చాలా లగ్జురియస్ గా నిర్మించారు సో మీరు కనుక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్ లో త్రీ బిహెచ్కే ఫోర్ ఫ్లాట్ సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలోచన చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నంబర్ కి వాట్సాప్ కాల్ చేయండి మందకృష్ణ కృష్ణ గారు తన అబద్దాలతో ఇప్పటిదాకా సమాజాన్ని రాజకీయ పార్టీల్ని చేస్తున్నాడు అనుకున్నాడు కానీ తన సొంత సామాజిక వర్గమైన అయిన కూడా మోసం చేస్తున్నాడండి ఆయన అది ఎలాగో చెప్పే ముందు ఆయన పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశాడు పవన్ కళ్యాణ్ గారు కాపు కులానికి మాత్రమే సంబంధించిన వ్యక్తి అని కులం లేదు మతం లేదని పై పైకే చెప్తాడు తప్ప అతను కాపు కులంలో నుంచి వచ్చాడని పవన్ కళ్యాణ్ గారు కాపు సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి కాపు సామాజిక వర్గం నుంచి ఎదిగిన నాయకుడైన ఆయన ఏదైనా మాట్లాడచ్చు నా కులం లేదు మతం లేదు అని ఆయన మాటలు మాట్లాడవచ్చు ఆయన బేస్ ఆయన చుట్టూ బేస్ ఆయన ఓటు బేస్ కాపే ఆయన అనుకున్నది కాపు సామాజిక వర్గం బేస్ అలాగే జనసేన పార్టీలో కొంతమంది మాలల ఒత్తిడితోనే పవన్ కళ్యాణ్ గారు ఎస్సీ రిజర్వేషన్ గురించి సామరస్య పరిష్కారం అని అన్నారట ఎస్సీ వర్గీకరణ మీద బలంగా నిర్ణయం తీసుకుంటే మనం గెలవాల్సిన సీట్లు ఎక్కువ తూర్పశ్చిమ గోదావరి జిల్లాలోనే కాబట్టి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలోని మాలా సామాజిక వర్గం ఆంధ్రప్రదేశ్ మొత్తం శాసించే వర్గం ఇక్కడనే ఉన్నది కాబట్టి వీళ్ళు మనకు సహకారం చేయకపోతే రేపు ఇక్కడ మన సీటు గల్లంత అవుతాయని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారి పార్టీ జనసేనలో ఉండబడే మాలా సామాజిక వర్గం ఒత్తిడి తీసుకురావడం వల్ల దీన్ని చట్టబద్ధత పరిష్కరించాల్సిన సమస్యను సామర్శ పరిష్కారమని పక్కదారి ప్రయత్నం చేశాడు కానీ వాస్తవానికి ఎస్సీ రిజర్వేషన్ అనేది చట్టసభలో తేలాలట చట్టసభలో వస్తేనే శాశ్వత పరిష్కారం అట అది నేనన్నది కాదండి మందకృష్ణ గారే అంటున్నారు ఎస్సీ వర్గీకరణ సమస్య పరిష్కారం ఎక్కడ జరగాలి పార్లమెంట్లో దాన్ని ఏమన్నాడు సామరస పరిష్కారం అన్నాడు అసలు సమర్స పరిష్కారం ఎక్కడ ఉంటుంది ఇక్కడ చట్ట సభల ద్వారా ఏ పరిష్కారమే శాశ్వతం తప్ప చట్ట పరిష్కారం కానీ సమస్య ఎక్కడ పరిష్కారం దొరుకుతుంది మరి ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అదే శాశ్వత పరిష్కారం అని ప్రచారం చేస్తున్నారు మరి ఇదే మందకృష్ణ గారు ఈ రిజర్వేషన్లు అనే దానికి శాశ్వత పరిష్కారం కావాలంటే మరి పార్లమెంట్లోనే చట్టం చేయాలి ఆర్టికల్స్ని సవరణ చేయాలని ఎలా అన్నారండి దాంతోపాటు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో విడగొట్టినప్పుడు కూడా ఆర్టికల్ త్రీ ద్వారా చేశారు కాబట్టి ఈ రిజర్వేషన్లు కూడా చట్టసభలో పార్లమెంట్లోనే జరగాలని చెప్పాడు ఈయన మందకృష్ణ గారు ఇప్పుడు తెలంగాణ ఇవ్వాలా వద్దా అనే అంశం చట్టసభల సమావేశం ఆర్టికల్ త్రీ ద్వారా తెలంగాణ వచ్చేసింది కానీ అంతకుముందు పెద్ద మనుషుల ఒప్పందం ఉన్నది కదా బయట జరిగే ఒప్పందానికి ఉన్నదా బయట జరిగే ఒప్పందానికి పెద్ద మనుషుల ఒప్పందానికి విలువను ఉంటే ఉల్లంఘన జరిగేది కాదు ఉల్లంఘన జరిగింది అనే పేరుతో ఉద్యమం వచ్చేది కాదు అంతిమంగా తెలంగాణ పరిష్కారం ఏది కాదు ఆ మాట మర్చిపోయినట్టున్నాడు ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంటే శాశ్వత పరిష్కారం అని పాపం ఆయన్ని నమ్మిన నా మాదిక సోదరులను కూడా మోసం చేస్తున్నాడండి ఆయన పవన్ కళ్యాణ్ గారు అన్నారట కాపు రిజర్వేషన్లో నైన్త్ షెడ్యూల్లో పెట్టిస్తాను బీసీలకి చట్టసభల్లో రిజర్వేషన్లు కూడా పార్లమెంట్లో పెట్టిస్తాను అన్నాడట కాపు రిజర్వేషన్ అంశం ఆయన ఇచ్చిన క్లారిటీ ఏంది కాపుల విషయంలో నేను నైన్త్ షెడ్యూల్లో చేర్పిస్తాను అన్నాడు నైన్త్ షెడ్యూల్ ఎక్కడ చేర్పించాలి బయటనా పార్లమెంట్లో పార్లమెంట్లో బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ అంశం గురించి మాట్లాడి చట్టసభలో రిజర్వేషన్ సాధిస్తాను అని చెప్పి ఎక్కడ జరగాలది అదే పవన్ కళ్యాణ్ పరిష్కారం అన్నారట దానికి మందకృష్ణ గారు కోపం వచ్చిందటండి ఎస్సీ వర్గీకరణకు సామరస్య పరిష్కారం అన్నాడు ఇతర ఇతర రిజర్వేషన్ అంశం చట్టసభలో చెప్పిండు ఈ అంశం వచ్చినప్పటికీ సామరస్య పరిష్కారం అన్నాడు సామర్శ పరిష్కారం అంటేనే దాన్ని పక్కదారి పట్టించడానికి మాలలు ఆయన మీద ఒత్తిడి మేము భావిస్తుంది మరి ఎస్సీ రిజర్వేషన్ కూడా పార్లమెంట్లోనే పరిష్కారం అవ్వాలి కదా దాన్ని ఎందుకు అని చాలా కోపాడ్డాడండి మరి ఆ కోపం అంతా ఇప్పుడు ఏమైందో మందకృష్ణ గారికి ఇప్పుడు చట్టసభలో పరిష్కారం జరగాలి రాజ్యాంగ సవరణ జరగాలని ఇప్పుడు ఎందుకు మాట్లాడలేదు ఇప్పుడెందుకు ఎందుకు ఆయన అంత దారుణంగా మోసం చేస్తున్నాడు పార్లమెంట్లో తప్ప బయట జరిగే దేనికి విలువ లేదని మందకృష్ణ గారి మాటలోనే వినండి అది సుప్రీంకోర్టు తీర్పు అయినా కూడా ఇక్కడ రిజర్వేషన్లకు శాశ్వత పరిష్కారం పార్లమెంట్లో మాత్రమే జరగాలి రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే జరగాలి అది కాకుండా ఇవి ఎలా జరిగినా కూడా అది తాత్కాలికమే తప్ప అది శాశ్వతం కాదు అయితే జనసేన పార్టీలో ఉన్నవాళ్ళు ఒకసారి ఆలోచించండి పవన్ కళ్యాణ్ గారి మీద జనసేనలో ఉన్న మాలలు ఒత్తిడి చేస్తే పవన్ కళ్యాణ్ గారు మాలలకు అనుకూలంగా మాట్లాడే వ్యక్తి న్యాయం ఎటుంటే అటు మాట్లాడతారు తప్ప ఎవరన్నా ఒత్తిడి చేస్తే ఆ ఒత్తిడికి తలొగ్గే మనస్తత్వం పవన్ కళ్యాణ్ గారికి ఉందా జనసైనికులు ఆలోచించండి ఎందుకంటే ఇలాంటి అబద్ధాలే చెప్తారు ఆయన మందకృష్ణ గారు ఈ రోజున మీ గురించి చెప్పారు కాబట్టి ఇది అబద్ధం అని మీకు తెలుస్తుంది కానీ ఇదే అబద్ధం ఆయన చాలామందికి చెప్పాడు తెలుగుదేశం పార్టీ అడ్డుకుంటుంది రిజర్వేషన్ వర్గీకరణ అని ఒకసారి కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటుందని ఒకసారి మాలల్లో ఉన్న రాజకీయ నాయకులు అడ్డుకుంటున్నారని మరొకసారి మాలల్లో ఉన్న ధనవంతులు అడ్డుకుంటున్నారని ఇంకొకసారి ఇతను ముప్పై సంవత్సరాల నుంచి ప్రజలకి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ఆల్మోస్ట్ సమాజాన్ని అంతా నమ్మించడండి కానీ వాస్తవం ఏంటంటే ఇతను కోరుకునే వర్గీకరణ రాజ్యాంగం ఒప్పుకోలేదు రాజ్యాంగంలో లేదు ఇక ఈ దేశం అంతా దేశంలో ఉన్న ప్రజలు దేశంలో ఉన్న కులాలు రాజకీయ పార్టీలు అన్నీ ఒప్పుకున్నా కూడా రాజ్యాంగం ఒప్పుకోకపోతే ఆ పని జరగదు అందుకే ఇతను ముప్పై సంవత్సరాల పాటు పోరాడుతూనే ఉన్నాడు తప్ప దానికి పరిష్కారం ఇప్పటికీ తీసుకురాలేకపోయాడు అయితే ఆయన పోరాటం రాజ్యాంగ వ్యతిరేకమైంది అందుకే పరిష్కారం రాలేదని జనమంతా ఎక్కడ తన నిజస్వరూపం తెలుసుకుంటారో అని లేదు లేదు మాలలు అడ్డుపడుతున్నారు తెలుగుదేశం అడ్డుపడుతుంది కాంగ్రెస్ అడ్డుపడుతుంది జనసేన అడ్డుపడుతుందని ఇప్పటివరకు ప్రజలందరినీ మబ్బి పెడుతూనే వచ్చాడు ఆయన ఈరోజు అన్ని పార్టీలు ఒప్పుకున్నాయంటున్నాడు అతనే బీజేపీ ఒప్పుకుంది అంటున్నాడు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు ఒప్పుకున్నారంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారంటున్నాడు అయినా కూడా పార్లమెంట్లో శాశ్వత పరిష్కారం తీసుకురావడానికి ఎందుకు మందకృష్ణ ఒప్పుకోట్లేదు ఒకవేళ ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం అయితే వర్గీకరణ జరగటం కానీ లేదా జరగదు అనే నిర్ణయం కానీ వస్తే మందకృష్ణ మనుగడకి ప్రమాదం వస్తుందనా అందుకని ఈ వర్గీకరణ సమస్యకి శాశ్వత పరిష్కారం రాకుండా మందకృష్ణ గారే అడ్డుకుంటున్నారా ఇవన్నీ చూస్తుంటే అదే నిజమనిపిస్తుందండి నాకు జై భీమ్ జై భారత్ జై జై మహాసేన